ప్రధానిగా మన్మోహన్ సింగ్ తీసుకొచ్చిన ఉపాధి హామీ పథకం దేశ గతినే మార్చేసిందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. మన్మోహన్ సింగ్ నిర్ణయాలు పేదలను దారిద్ర్యం నుంచి బయటపడేశాయని ప్రశంసించారు. పాలనాపరమైన అంశాలను సామాన్యుడు తెలుసుకునేలా రెండు వేల ఐదు అక్టోబర్ పన్నెండున ఆర్టీఐ చట్టాన్ని అమల్లోకి తెచ్చారని గుర్తు చేశారని తెలిపారు. సోనియాగాంధీ ఆదేశాల మేరకు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఎన్నో కార్యక్రమాలను అమలు చేశారన్నారు. అసమానతలు, సామాజిక పరిస్థితి అర్థం చేసుకుని చట్టాల ద్వారా ప్రజల్లో ధైర్యం నింపారని చెప్పారు. మన్మోహన్ సింగ్ సాధారణ స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదిగారని గుర్తు చేశారు.
డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి మృతి పట్ల సభలో సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా వారికి గుర్తింపుగా ఒక విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టాలని, భారతరత్న ఇవ్వాలని సభానాయకులు ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి అంశాన్ని సంపూర్ణంగా మద్దతిస్తూ వారి మృతి పట్ల తీవ్రమైనటువంటి విచారాన్ని వ్యక్తపరుస్తా ఉన్నాను అధ్యక్ష. అట్లాగే శోకార్తులైన వారి కుటుంబ సభ్యులు కూడా నా ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన తీర్మానాన్ని బలపరుస్తూ ఈరోజు మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి మృతి పట్ల సంతాపాన్ని వ్యక్తపరుస్తూ, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు పివి నరసింహారావు గారు ఏర్పాటు చేసిన పునాదులపై ఒక సమున్నత ఆర్థిక సౌధ్యాన్ని నిర్మించారు అధ్యక్ష.
గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన సంతాప తీర్మానాన్ని సంపూర్ణ మద్దతిస్తూ గౌరవ మన్మోహన్ సింగ్ గారికి హైదరాబాద్లో ఒక మంచి మెమోరియల్ విగ్రహం ఏర్పాటు చేయడం కూడా చాలా సముచితంగా ఉందని చెప్పి నేను కూడా భావిస్తున్నాను. అదేవిధంగా హౌస్ తీర్మానించి మరి వారికి భారతరత్న అవార్డు చేయాలని చెప్పి కూడా వారి సూచన నేను పూర్తిగా అంగీకరిస్తున్నాను. Doctor Manmohan Singh is one of the greatest illustrious sons of India. వారు పుట్టింది ప్రస్తుత పాకిస్తాన్లో ఒక నిరుపేద కుటుంబంలో. అదేవిధంగా ఈ దేశంలో ఉన్న ఉన్నత పదవులు చాలా చాలా వారు అలంకరించారు.
మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఒక గొప్ప మానవతావాది. ఆయన ఎన్నో పదవులు అలంకరించారు. ఒక ఆర్థికవేత్తగా, ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్గా, ఆర్బీఐ గవర్నర్గా, ఆర్థిక శాఖ మంత్రిగా, దేశ ప్రధానిగా, లాటరల్ ఎంట్రీ గొప్ప ఆర్థిక మేధస్సున్న మహాశక్తిని గుర్తించి క్యాబినెట్లో తీసుకోవడం, ఆర్థిక శాఖ ఇవ్వడము, ముఖ్యంగా ఎకనామిక్ స్టెబిలిటీ అనేది మనం సాధించడము, ఇవన్నిటికీ కారణము ఆనాటి ఆర్థిక మంత్రి మరియు ప్రధానమంత్రి గారు తీసుకున్న నిర్ణయాల అధ్యక్ష.
మన్మోహన్ సింగ్కు భారతరత్న